ఇండో సోలార్ కంపెనీ పేరుతో రైతుల భూములను దౌర్జన్యంగా లాక్కునే ప్రయత్నం చేయడం అత్యంత దారుణమని cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కేవీవి ప్రసాద్ అన్నారు. ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలోని రైతులను ఆయన తన బృందంతో కలిసి పరామర్శించారు. కరేడు గ్రామంలో సారవంతమైన నేలలో 3 పంటలు పండుతాయని, వాటిని అభివృద్ధి పేరుతో అప్పటి ycp ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేసి లాక్కోవడం పట్ల ఆయన మండిపడ్డారు. ఆ గ్రామంలో అనేక మంది తమ పొలాలపై ఆధారపడి ఉన్నారని, వారితో పాటు చేతి వృత్తిదారులు, మత్స్యకారులు తమ జీవనోపాధి కోల్పోతారని ఆయన అన్నారు. కరేడు గ్రామ రైతులు చేస్తున్న న్యాయ పోరాటానికి cpi రైతు సంఘాలు మద్దతు పలుకుతూ వారి వెంట నడవడం జరుగుతుందన్నారు. పోలీసులు రైతుల పట్ల ప్రవర్తిస్తున్న తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పునరాలోచించి సోలార్ కంపెనీని వెనక్కి పంపేలా చర్యలు తీసుకోవాలన్నారు.
రాజకీయ పార్టీలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, రైతు సంఘాలు కావచ్చు, అందరం కూడా ఆహ్వానించదగినటువంటి పరిణామం అది. ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా చేయాల్సినటువంటి పద్ధతి అది. కానీ ఇవాళ దాన్ని తోసేసి ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వాలు వ్యవహరించడం సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వాలు పునరాలోచన చేయాలి ఖచ్చితంగా. ఇవాళ కరేడులో జరిగినటువంటి ఘటన నేపథ్యంలో ఈ భూముల్ని తీసుకోవడం అనేది అన్యాయం, అధర్మం, న్యాయబద్ధం కాదు అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీగా మేము భావిస్తున్నాం. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా అదే భావనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఈ అంశం మీద ఈరోజు ఉదయం వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ కూడా విజయవాడలో సమావేశమై ఇవాళ కరేడు ప్రాంతాన్ని సందర్శించడానికి జూలై 2వ తేదీన మరి కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు అందరూ కూడా ఆ గ్రామానికి వచ్చి ఆ గ్రామ పరిసరాలు అన్నీ కూడా చూసి పరిస్థితులు అవగాహన చేసుకొని ఆ తర్వాత అవసరమైనటువంటి ఉద్యమాన్ని చేపట్టాలని, ప్రభుత్వం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లాలని, ఈ రకంగా ఇక్కడ నష్టపోతున్నటువంటి భూములు ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చి ఈ భూములు లాక్కోవాలని ప్రయత్నం చేస్తా ఉందో ప్రభుత్వం, ఈ చర్యకు వ్యతిరేకంగా అవసరమైనటువంటి పోరాటాలు నిక్కచ్చిగా కమ్యూనిస్ట్ పార్టీలు ముందుండి పోరాటానికి సన్నద్ధమవుతాయి. ఆ రకంగా ఎవరైతే ఇవాళ ఆందోళనలో నిన్న జరిగినటువంటి ఆందోళనలో పాల్గొన్నారో వారందరికీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడానికి కమ్యూనిస్ట్ పార్టీలు ముందుకు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మార్చి నెలలో ఈ గజెట్ పబ్లికేషన్ చేశారు. అట్లాగే నోటిఫికేషన్ మొన్న 21వ తారీఖు నోటిఫికేషన్ ఇచ్చారు. ఏమిటి అసలు ఎవరితో సంప్రదించారు? ప్రభుత్వం ఇష్టానుసారం వ్యవహరించడం అది సరైనది కాదు. ఆ గ్రామం రావాలా, నచ్చ చెప్పాలా, ఏ ప్రాంతమైనా, అది కరేడు కావచ్చు, ఇంకో ప్రాంతం కావచ్చు, ఇంకో ప్రాంతం కావచ్చు, ఎక్కడైనా ఆ గ్రామానికి వచ్చి పరిస్థితులు అధ్యయనం చేసి వాస్తవాలు పరిశీలన చేసి ఈ గ్రామంలో ఈ పరిశ్రమ పెట్టడానికి ఆ గ్రామస్తులు అంగీకారం ఉందా లేదా, భూములు అందుకు తోడ్పడతాయా లేదా అనేటువంటి వాస్తవ స్థితిగతులను అధ్యయనం చేయాలి. ఇవాళ భయకంపితులు అవుతున్నారు ఆ ప్రాంత ప్రజలందరూ కూడా, ఆ గ్రామ ప్రజలందరూ కూడా. పరిసర గ్రామాల్లో ఉండేటువంటి 20 గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు, ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాలు నివసించేటువంటి వారు నిన్న జరిగినటువంటి ఈ పోలీసు ఒక రకంగా దమనకాండ లాంటిది. అందరూ దాదాపు 200-300 మంది పోలీసులను తీసుకొచ్చి అక్కడ పహారాలు పెడతారా, ఏదో యుద్ధం జరిగినట్టు ఒక వాతావరణాన్ని సృష్టిస్తారా? ఇది ఎంతవరకు సబబో పోలీసు యంత్రాంగం కానీ అదేవిధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇట్లాంటి వ్యవహారాల్లో ఇవాళ గత ప్రభుత్వం అదే పని చేస్తూ ఉంది, దానికే పూనుకుంటా ఉంది. ఈ ప్రభుత్వం అదే పని అంటే పేదల భూములు కార్పొరేట్ వ్యవహారస్తులకు కట్టబెట్టడానికి రెండు ప్రభుత్వాలు ఏకంగా ఒకే మాట మీద ఉన్నాయని ప్రజలు ఇవాళ అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మీ దుష్ట పన్నాగాలు మానుకోండి. కార్పొరేట్లకు కాదు, మీకు ఓట్లు వేసి గెలిపించి మిమ్మల్ని అందలం ఎక్కించి ఇవాళ అధికార పీఠం మీద కూర్చోబెట్టినటువంటి ప్రజలని ఆలోచించండి, ప్రజల మంచి చెడ్లు ఆలోచించండి. ఆ రకంగా ప్రజల పక్షాన మీరు నిలవాలి. కార్పొరేట్ల కోసం మీరు నిలబడితే ఈ ప్రజల్ని సమీకరించి భారత కమ్యూనిస్ట్ పార్టీ, అదేవిధంగా వామపక్ష పార్టీలు సరైనటువంటి బుద్ధి చెబుతాయి, పోరాటానికి సన్నద్ధమవుతాయి. ప్రజలకి రక్షణగా రైతాంగ భూముల్ని మీరు కొల్లగొట్టేటువంటి విధానానికి వ్యతిరేకంగా పోరాటం సాగుతుందని చెప్పి ఆ సందర్భ ఈ పద్ధతిలో మరి రైతాంగాన్ని రక్షించుకోవటం ఇవాళ మరి కమ్యూనిస్ట్ పార్టీల యొక్క ప్రధాన లక్ష్యంగా భావిస్తున్నాం. ఆ రకంగా ఎల్లుండి 2వ తారీఖు కూడా వామపక్ష పార్టీలు అందరం కలగలిపి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం, వారికి మద్దతు తెలియజేస్తాం, ఒక భరోసా కల్పిస్తాం. ఆ రకంగా ప్రభుత్వం చేసేటువంటి దుందుడుకు చర్యలు, మరి అనాలోచిత చర్యలకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తామని ఈ కరేడు తదితర గ్రామాల ప్రజలు ధైర్యంగా తమ యొక్క వాణిని ప్రభుత్వానికి వినిపించడం ద్వారా మరి సరైనటువంటి పద్ధతిలో ప్రభుత్వాల మీద బుద్ధి తెచ్చేటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని, ధైర్యంగా ఉండాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ ప్రజల యొక్క బాగోగుల్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ 3 పంటలు పండేటువంటి రైతాంగం పక్షాన మీరు నిలబడాలి. ఆ రకంగా ప్రభుత్వం దృష్టికి ఇక్కడ జరిగేటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా తెలియజేయాలని, అదేవిధంగా అధికారులు సైతం మరి ఏదో ప్రభుత్వం అండ ఉందనేటువంటి ఆలోచనతో తొందరపడి ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి వాళ్ళకు కూడా హితవు పలుకుతా ఉన్నాను.
అంకయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా కమిటీ కార్యదర్శిని. ప్రభుత్వం రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఎక్కడైనా కొత్త పరిశ్రమలు కావాలన్నా మరొకటి కావాలన్నా ఏ విధంగా భూమిని తీసుకోవాలనే దానికి కొన్ని రాజ్యాంగం హక్కులు కల్పించింది. ఏ ప్రాంతంలో అయితే ఏ పరిశ్రమ అయితే పెడుతున్నారో ఆ ప్రాంత ప్రజలను సమీకరించి అక్కడ మీటింగులు పెట్టి ప్రజాభిప్రాయం తీసుకొని ప్రజలు గారు అనుమతిస్తే అక్కడ ఉన్న భూమికి 3 రెట్లు ఇచ్చి ఆ భూమి తీసుకుంటారు. ప్రజలు గారు అనుమతించకపోతే భూమి తీసుకోవడానికి లేదు. ఇది రాజ్యాంగం మనకు కల్పించే హక్కు. అయితే అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వాళ్ళు ఏ కార్పొరేట్ రంగానికి అయితే ఈ భూములు దఖలాయించదలుచుకున్నారో ఆ కార్పొరేట్ రంగం వాడు ఏం చెప్పి అదే చేస్తున్నారు తప్ప రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. ప్రభుత్వమే రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ప్రభుత్వం హింసకు ముందు కూడా ఏ విధంగా సమంజసమో ప్రజాతంత్రవాదులందరూ గమనించాలని సందర్భంగా కోరుతున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో రాజ్యాంగాన్ని గౌరవించకపోతే ఈ కూటమి ప్రభుత్వానికి కూడా అలాంటిదే కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అలాగే కరేడు ప్రాంతంలో ఉండే రైతులు చేసే న్యాయ సంబంధమైనటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా సమితి మద్దతు ఉంటుందని, అలాగే ఇప్పటికైనా ఆ ప్రాంతాల్లో ప్రజాభిప్రాయ సేకరణ జరిపి ప్రజలందరూ అంగీకరిస్తే భూములు తీసుకోండి, ప్రజలు అంగీకరించకపోతే భూములు తీసుకోవద్దు. ప్రజలు చేసే ఈ పోరాటానికి కమ్యూనిస్ట్ పార్టీకి మా మద్దతు సర్వకాల సర్వావస్థలు ఉంటుందని, వారితో కలిసి భుజం భుజం కలిపి పోరాడి రాజ్యాంగ హక్కులు కాపాడుకుంటామని చెప్పని, రైతాంగ హక్కులు కాపాడుకుంటామని చెప్పని, అక్రమంగా రాజ్య హింసకు పాల్పడుతున్న ప్రభుత్వాల యొక్క రాజ్య హింసను ప్రజల ముందు బహిర్గతపరిచి వాళ్ళ యొక్క తప్పుడు చర్యలు జనం ముందు నిలదీసి దాన్ని ఏ మేరకు చేయగలుగుతారో ఆ మేరకు వాటిని వ్యతిరేకిస్తామని చెప్పని, అది పీకి తిరిగి వెనకపోయేంత వరకు ఉద్యమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తాను. అలాగే నెల్లూరు జిల్లాకు ఒక పెద్ద ప్రత్యేకత ఉంది. సారా ఉద్యమాన్ని కూడా నెల్లూరులో మొట్టమొదటిసారిగా ప్రారంభించాము.
అలాగే సారా పాటలు కూడా ధరని కూడా చేసిన నెల్లూరు చరిత్ర ఉంది. అలాంటి చరిత్ర కలిగిన నెల్లూరులో మళ్ళీ ఈ పోరాటానికి మేము సిద్ధమవుతున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వాధికారులు కూడా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని చెప్పని, పోలీసులు కూడా గూండాల్లాగా వ్యవహరించకూడదని చెప్పని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే అక్కడికి వచ్చే నాయకుల మీద వాళ్ళ వాహనాలు కూడా ధ్వంసం చేయడం అత్యంత సిగ్గుమాలిన చర్య. పోలీసులు అయ్యుండి ఇలాంటి నీచమైన చర్యలు చేయడం సమాజంలో మీరు ఏమి సమాజానికి తెలియజేస్తారు? ఈ సందర్భంగా వారు జనానికి ఏ విధంగా చెప్పగలుగుతారో నేను వారిని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ యొక్క దుందుడుకు చర్యలు మానుకోవాలని, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన చేసే హక్కు వాళ్ళకు ఉంటుంది. మీరు ఏదన్నా ప్రజాస్వామ్య హక్కుల సందర్భంలో ఏదన్నా ఘర్షణ వచ్చినప్పుడు దాన్ని శాంతియుత పద్ధతుల్లో పరిష్కరించాలి తప్ప దౌర్జన్యంగా చేయకూడదని సందర్భంగా పోలీసులు హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.